విశాఖలో భూప్రకంపనలో ఉదయం 4 గంటల సమయంలో రావడంతో విశాఖ వాసులందరూ కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. మరొకసారి భూప్రకంపనలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి జియో ఫిజిక్స్కి సంబంధించిన లెక్చరర్ ఉన్నారు. అసలు భూకంప క్షేత్రం ఎక్కడుంది, దీనికి ప్రధాన కారణాలు ఏంటి, మరొకసారి వచ్చే అవకాశం ఉంటుందా అనే దానిపై కూడాను ఆయన అడిగి, త్రినాథరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే.
నమస్కారం అండి.
అసలు ఈ భూకంప క్షేత్రం ఎక్కడుందంటారు? ఈ భూకంపం వచ్చేటప్పుడు కూడా చాలా పెద్ద శబ్దం వచ్చింది, ప్రత్యక్షంగా విన్న వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఉదయాన్న 4:20 సమయంలో ఏదో టపాకాయలు పేలిందా అనే ఈ టైంలో ఎవరైనా థాట్ వచ్చింది.
అదే చాలామంది చెప్పారు. Correct correct.
అసలు ఎందుకు ఈ శబ్దం వచ్చింది? మళ్ళీ ప్రజల్లో ఇంకొక అపోహ ఏంటంటే మళ్ళీ సౌండ్ వచ్చిందంటే మళ్ళీ భూకంపం వచ్చేస్తుంది అనే ఆలోచనలో ఉన్నారు. అసలు వస్తుందంటారా? దీనికి ప్రధాన కారణాలు ఏంటి? దేనికోసం ఈ భూకంప క్షేత్రం ఎక్కడైనా కనిపెట్టారా? రెక్టర్ స్కేల్పై ఎంత వచ్చింది స్వామి?
అదే
చెప్పండి.
నమస్కారం అండి. ఈరోజు సంభవించిన భూకంపము మన అల్లూరు డిస్ట్రిక్ట్ ఉండే జీ మాడుగల ప్రాంతంలో 3.7 రిజిస్టర్ స్కేల్ పైన సంభవించింది. దాని ఆధారాలు మాకు NGRI అని ఉంటుంది, నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ యూనిట్స్లో సైన్స్ మూమెంట్ ఉంటుంది. ఆ నుంచి వచ్చింది మాకు సమాచారం అన్నమాట. సో 3.7 రిజిస్టర్ స్కేల్ పైన అంటే తీవ్రత స్వల్పమే అది. కారణం ఏంటంటే ఈ తీవ్రతలో 2.5 ఉందంటే నెగ్లిజిబుల్ అన్నమాట, 3.5 నెగ్లిజిబులే. 4 and above, 4.5, 5, 5.5 అలాంటి స్కేల్ కానీ వచ్చిందంటే తీవ్రత ఎక్కువగా ఉండే భూకంపాలు. మన Visakhapatnam కానీ పరిస్థితి చూస్తే విశాఖపట్నము ఈ సైస్మిసిటీ జోన్స్ కానీ తీసుకుంటే అది జోన్ నెంబర్ 2లో ఉంది. ఈ జోన్ నెంబర్ 2 అనేది సేఫ్ జోన్. ఇదే కాకుండా మనకి బెంగళూరు కానీ తిరుచినాపల్లి కానీ సౌత్ ఇండియాలో కొన్ని భాగాలు ఉన్నాయి, అవన్నీ కూడా సేఫెస్ట్ జోన్స్. అదే హిమాలయ పర్వతాలు తీసుకోండి, ఢిల్లీ తీసుకోండి, ఇవన్నీ కూడా ఈ భూకంప తీవ్రత ఎక్కువగా సంభవించే జోన్స్ అన్నమాట. ఆ జోను 5వ నెంబర్లో ఉంది. కాబట్టి సౌత్ ఇండియాలో ఈ ప్రాంతం అంతా కూడా సేఫ్ జోనే. మా శాస్త్రవేత్తల ప్రకారము మేము తీసుకున్న రిజిస్టర్ స్కేల్ యొక్క జోన్స్ బట్టి తీసుకుంటే మన సేఫ్ జోన్. సో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందని అవసరం. కానీ ఈరోజు జరిగిన ఈ భూకంపము ఎట్లాగొచ్చిందంటే ఈ భూమి లోపల కొన్ని పొరలు ఉంటాయి. ఆ భూమి లోపల పొరలని సుమారుగా మనం 10 నుంచి 12 పొరలుగా విభజిస్తారు. ఈ పై పొరను ఏమంటారంటే క్రస్ట్ అంటాం. 0 to 50 kilometers లోపల అంతర్భాగం వరకు భూమికి దాన్ని క్రస్ట్ జోన్ అంటాం.
50 కిలోమీటర్ల నుంచి లోపల సుమారుగా 3000 కిలోమీటర్ల వరకు భాగాన్ని ఏమంటారంటే మ్యాంటిల్ అంటారు. ఈ మ్యాంటిల్ని కూడా మరలా అప్పర్ మ్యాంటల్, లోవర్ మ్యాంటిల్ అంటారు. నెక్స్ట్ 3000 కిలోమీటర్ల నుంచి భూమి అడుగున అంటే కేంద్రకంగా తీసుకుంటే 6470 కిలోమీటర్ల వరకు తీసుకుంటే దాన్ని కోర్ అంటారు. కోర్ అనేది ఎక్కడ చాలా ఎక్కువ టెంపరేచర్ కలిగిన భాగం అన్నమాట. సుమారుగా 8000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఏర్పడుతుంది. ఆ ఉష్ణోగ్రత ఏం జరుగుతుందంటే అది అలా ఉండడం వలన ఈ భాగాలతోటి మిళితం అయిపోయి ఎక్కువ ఉష్ణోగ్రత వలన లావా కింద ఫార్మ్ అవుతుంది. ఈ లావాయే ఈ భూమి తన చుట్టూ తాను తిరగడం వలన ఏమవుతుందంటే ఈ లావా అంతా కూడా మన క్రస్ట్ అంటే ఉపరితలానికి ఒక శక్తి రూపంలో మనకు వస్తుంది. ఒకసారి లావా బద్దలైపోయి మనకి అగ్నిపర్వతాలుగా ఏర్పడతాయి. కొన్ని మన ప్రపంచంలో కానీ తీసుకుంటే కొన్ని ఐలాండ్స్ ఉన్నాయి అగ్నిపర్వతాలు అన్నమాట. అక్కడ విపరీతమైన శక్తి విడుదలవుతుంది. దాని చుట్టుపక్కల అంతా కూడా ఎవరు ఉండలేరు. కానీ మనకిక్కడ విశాఖపట్నంలో అటువంటి లావా లేదు. ఎందుకంటే మనం సేఫ్ జోన్లో ఉన్నాం.
ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒక అపోహలో ఉన్నారు.
రైట్.
ఎలా అంటే మళ్ళీ వస్తుంది, సునామీ వచ్చేస్తుంది. 2004లో చూసినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త భయాందోళనలో ఉన్నారు. ఎలా అంటే ప్రజలకి ఇది ఎలా చెప్పొచ్చు అంటారు?
రైట్. ప్రజలు మన విశాఖపట్నం స్థితిగాని చూస్తే మాకుండే లెక్కల ప్రకారము ఇది సేఫ్ జోన్లో ఉంది, మీరు భయపడిన అవసరం. కానీ ప్రకృతి ఒకసారి మానవుల యొక్క తప్పిదాల వలన కొన్ని ఇలాంటివి కూడా సంభవించడానికి అవకాశం ఉంటుంది. అది మనం చెప్పలేము. కానీ శాస్త్రాల ప్రకారం మాట మాకుండే ఈ నాలెడ్జ్ ప్రకారము మన విశాఖపట్నం సేఫ్ జోను. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం మనం తీసుకోవాలి. ఎందుకంటే మన విశాఖపట్నం చూడండి, ఆకాశ హార్మాలు 36 అంతస్తులు 40 అంతస్తులు బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు. ఈ బిల్డింగ్స్కి వాటర్ కానీ ఏదైనా తీయాలంటే భూమి లోపలికి అనేక అడుగుల వరకు వెళ్ళిపోతున్నారు. సో దానివలన భూమిని దాంట్లో భూమిలోని కొన్ని మార్పులు సంభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి నా యొక్క సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే అంత ఆకాశ హార్మ్యాలు విశాఖపట్నంలో నిర్మించడం మంచిది కాదు. ఎప్పటికైనా ఇట్లాంటి సునామీలు వచ్చాయంటే ప్రజలందరూ కూడా బాధపడవలసి వస్తుంది. కాబట్టి నా ఉద్దేశము అలాంటి ఆకాశ హార్మ్యాలకి చూసుకొని, అంటే ఎక్కడైతే కడతారో కట్టడాలు, ఎక్కడైతే అత్యధికమైన ఎత్తుగల కట్టడాలు కడతారో దాని యొక్క ల్యాండ్ భూగర్భ శాస్త్రాన్ని పరిశీలించి దానికి పర్మిషన్ ఇస్తే మంచిదని నా అభిప్రాయం. కాబట్టి ప్రజలను దృష్టిలో పెట్టుకొని మనకు కావాల్సింది ఏంటంటే ప్రజల యొక్క భవిష్యత్తు ఇంపార్టెంట్. కాబట్టి వాటిని దృష్టిలో తీసుకొని గవర్నమెంట్ వారు ప్రత్యేకంగాను శ్రద్ధ చూపి ఆకాశ నిర్మాలు నిర్మిస్తున్నప్పుడు భూగర్భం యొక్క స్థితిని పరిశీలించి అక్కడ అనువుగా ఉంటుందా లేదా, లేకపోతే పర్మిషన్ ఇవ్వద్దని నా యొక్క విన్నపం అండి. Okay, right sir, thank you sir.
Thank you sir. ఏదైతే గత రాత్రి తెల్లవారుజామున 4 గంటల 18 నిమిషాల ప్రాంతంలో ఏర్పడినటువంటి భూ ప్రకంపనలకు సంబంధించినంత వరకు కూడాను జీ మాడుగులలో ఈ భూ ప్రకంపనల కేంద్ర బిందువును గుర్తించారు. సుమారు 3.7 ఏదైతే రెక్టర్ స్కేల్పై నమోదైనటువంటి పరిస్థితి భూ ప్రకంపనలకు సంబంధించినంత వరకు. కానీ విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా భయభ్రాంతులు ఉన్నటువంటి నేపథ్యంలో విశాఖపట్నం జోన్ 2లో ఉంది, సేఫెస్ట్ ప్లేస్ కాబట్టి ఈ ప్రజలెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ప్రకృతికి సంబంధించినంత వరకు కూడా మానవులు ప్రకృతికి సంబంధించి విధ్వంసానికి గురి చేసేటటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రకృతిని ప్రేమించేటటువంటి పరిస్థితుల్లో ఉండాలి తప్ప విధ్వంసానికి గురి చేయొద్దంటూ కూడా ప్రొఫెసర్ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9 TV, Visakha నుంచి.